ఉత్తరాదిలో సత్తా చాటుకుంటున్న బీజేపీ దక్షిణాదిలో ఎదగాలని తన ఆశలను నెరవేర్చుకోవడంలో విఫలమవుతుంది. సో మ్యాటర్లోకి వెళ్దాం. నేను మీ Manoj, welcome to hashtag U. దక్షిణాదిలోని 5 రాష్ట్రాల్లో బీజేపీ బలం నామాత్రంగానే ఉంది. కర్ణాటకలో గత ఏడాది అధికారం కోల్పోయిన తర్వాత గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది బీజేపీ. దీంతో వచ్చే సార్వత్రిక ఎన్నికల నాటికి ఎన్డీఏని విస్తరించి తమ అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలని భావిస్తున్నారు ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా, ఇంకా వీళ్ళిద్దరు కలిసి. సో ఒకవైపు జమిలీ ఎన్నికల దిశగా సన్నాహాలు చేస్తూనే మరోవైపు దక్షిణాదిలో ఎన్డీఏ విస్తరణ ప్రణాళికలను పదునెక్కించేలా ఏపీ ముఖ్యమంత్రి Chandrababu కు కీలక బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు ప్రస్తుతం దక్షిణాదిలో టీడీపీ, జనసేన, జనతాదళ్, సెక్యులర్ పార్టీలు మాత్రమే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు కొనసాగుతున్నాయి. తమిళనాడులోని అన్నాడీఎంకే గత సార్వత్రిక ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చేసింది. దీంతో వచ్చే ఎన్నికల నాటికి ఎన్డీఏలో మరిన్ని పార్టీలు కలుపుకోవడం, ఎన్డీఏ పక్ష పార్టీలను బలోపేతం చేసే దిశగా ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, సీఎం Chandrababu ప్రణాళికలు రచిస్తున్నారు. ఇందుకోసం ముగ్గురు కేంద్ర మంత్రులతో ఓ సమన్వయ కమిటీని నియమించారు. ఈ కమిటీతో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా టచ్లో ఉంటూ ఎన్డీఏ బలోపేతానికి తీసుకోవాల్సిన నిర్ణయాలను ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాకి వివరిస్తారు. ఎన్డీఏ బలోపేతానికి అవసరమైన వ్యూహాలను Chandrababu అమలు చేస్తే ఆయా రాష్ట్రాల్లో ప్రచార కార్యక్రమాల బాధ్యతను AP deputy CM Pawan Kalyan చూస్తారని చెబుతున్నారు. అదేవిధంగా Chandrababu తో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ కీలక సూచనలు చేసేందుకు ముగ్గురు కేంద్ర మంత్రులతో ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఇందులో ఏపీకి చెందిన కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఆయనతో పాటు భూపేంద్ర యాదవ్, ఇంకా ధర్మేంద్ర ప్రధాన్ ఉంటారు. వీరు దక్షిణాది రాష్ట్రాల సమస్యలు, వాటి పరిష్కారాలను సూచిస్తారు. సో వీరికి సహాయంగా మరికొందరు కేంద్ర మంత్రులతో ఆయా రాష్ట్రాల స్థాయిల్లో ఉప కమిటీలను కూడా ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీల్లో కనీసం 10 మంది సభ్యులు ఉంటారు. వీరు దక్షిణాది రాష్ట్రాల్లో ఏ విధంగా విస్తరణ ప్రణాళిక ఉండాలి, అభివృద్ధి, సంక్షేమ పథకాలపై సూచించాల్సి ఉంటుంది ఆ కమిటీకి. ఇలా రానున్న 2-3 ఏళ్లలో దక్షిణాదిలో బలపడేయాలనేది బీజేపీ పెద్దల వ్యూహంగా కనిపిస్తుంది. సో గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ బలం బాగా తగ్గిపోయింది. గత 2 దఫాలుగా సొంత బలంతో అధికారంలోకి వచ్చిన బీజేపీ ఈ దఫా మాత్రం టీడీపీ, జేడీయూ వంటి భాగస్వామ్య పక్షాలపై ఆధారపడాల్సి వచ్చింది. సో ప్రస్తుతం లోక్సభలో బీజేపీ బలం 240 ఉంది. వచ్చే ఎన్నికల నాటికి జమిలీ నిర్వహించిన తమ అధికారానికి ఎలాంటి ప్రమాదం రాకుండా ముందు జాగ్రత్త తీసుకుంటుంది. సో అందుకే ఎన్నికలకు చాలా సమయం ఉన్నా ఇప్పటి నుంచే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. దక్షిణాదిలో కర్ణాటకలో తప్పితే మిగిలిన రాష్ట్రాల్లో బీజేపీ బలం అంతంత మాత్రమే చెప్పుకోవాలి. ఇప్పుడిప్పుడే తెలంగాణలో బలం పెంచుకుంటుంది. సో గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రధాన పోటీదారుగా ఇదే క్రమంలో కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల వెనుకబడిపోయింది. ఈ పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో గెలిచి మళ్లీ అధికారంలోకి రావాలంటే దక్షిణాదిలో బీజేపీ సొంతంగా ఎదగడంతో పాటు తమ భాగస్వామ్య పక్షాలను ఎన్డీఏ పార్టీలు బలపడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇందుకోసం ముగ్గురు కేంద్ర మంత్రులతో కమిటీ వేసి దక్షిణాదిలో అభివృద్ధి, సంక్షేమం పథకాలపై Chandrababu సూచనలు, సలహాలు తీసుకుని ముందుకు వెళ్లాలని కేంద్రం నిర్ణయించింది. సో సౌత్లో బీజేపీ ఎదగల ప్లాన్కు ఇటు పవన్ కళ్యాణ్ కానీ Chandrababu నాయుడు కానీ వీళ్ళు ఇస్తున్న సపోర్ట్పై మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.